నమస్తే, ఈ రోజు మనము సంగారెడ్డిలో ఉన్నాము. ఇక్కడ 4వ తెలంగాణ సిపియం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా ఇప్పుడు మనతో పాటు సిఐటియు భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లేశం గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే.
అయితే మన భువనగిరి జిల్లాలో మీరు ఇదివరకు చేసినటువంటి పోరాటాలు కావచ్చు, అవి ఎలాంటివి చేసిండ్రు, అసలు సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటి?
ఇవాళ యాదాద్రి జిల్లాలో సమస్యలు పాలకులు మారుతున్నారు తప్ప ప్రజా సమస్యలు తీరడం లేదు. జిల్లా ఏర్పడక ముందు ఏదైతే సమస్యలు ఉన్నాయో బీఆర్ఎస్ నూతన జిల్లాలు ఏర్పాటు చేసిన సమస్యలు అట్లే ఉన్న పరిస్థితి ఉన్నది. సిపిఎం పార్టీగా, సిఐటియుగా నిరంతరం ప్రజా సమస్యలపైన పనిచేస్తున్నాం. ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక కాలకూట విషయంలాగా మారిన పరిస్థితి మూసి ఉన్నది. ఆ మూసీలో సుమారు 12,000 పరిశ్రమల విష కాలుష్య కారకాలు అందులో కలుస్తున్నాయి. మొత్తం ప్రజలంతా కూడా జీవోత్సవాల్లాగా మారే ప్రమాదం అతి త్వరలో యాదాద్రి జిల్లాలో ఉన్నది. ముఖ్యంగా పోచంపల్లి, అటు వెలిగొండ, అటు రామన్నపేట నుంచి అడ్డగూడూరు దాకా చూసినప్పుడు టోటల్ గా ఈ మూసీ అంతా కూడా కలుషితమైన పరిస్థితి ఉన్నది. దీనికోసం సిపిఎం పార్టీగా గ్రామ గ్రామాన తిరుగుతూ 119 గ్రామాల్లో మూసీ ఎఫెక్టెడ్ ఏరియాలో కూడా పాదయాత్ర చేసినాం, గ్రామ సభలు పెట్టినాం, ప్రజల అవేర్నెస్ చేసినాం. అదే తరుణంలో ఒక పెద్ద పోరాటాన్ని నిర్వహించిన 2 రోజుల పాటు కలెక్టరేట్ లో వంట వార్పు చేసి ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని నిలదీసినాం. ప్రస్తుత నూతన ఏర్పాటైన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించినాం. దాని మా పోరాట ఫలితంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసి జపం ఎత్తుకున్నది. మూసి ఇష్యూ తీసుకున్నారు, కానీ మూసీని ఏదైతే పరిష్కారం చేయాలో అది చేయకుండా సుందరీకరణ అనే పదం చెప్తున్నారు. సుందరీకరణ కాదు కావాల్సింది.
అంటే మీరు పోరాటం చేసిన తర్వాతనే ఈ మూసి కూల్చివేతలు అనేటివి జరిగినాయా?
మూసి కూల్చివేతలు కాదు, మూసికి సంబంధించి ప్రక్షాళన చేయాలని మేము చేసినాము. సాక్షాత్తు కాంగ్రెస్ ఎమ్మెల్యేనే, భువనగిరి ఎమ్మెల్యేనే అని కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించినారు. సిపిఎం వాళ్ళు యాదాద్రి జిల్లాలో పోరాటం చేస్తున్నారు, మేము వెళితే నిలిచే పరిస్థితి లేదు, అడుగుతున్నారు అని చెప్పి టోటల్ అసెంబ్లీనే ప్రశ్నావళి ఆయన మాట్లాడిన పరిస్థితి. అంటే మా పోరాటం ఒక అసెంబ్లీలో ప్రశ్నించే స్థాయికి తీసుకెళ్లగలిగింది కాబట్టి ముఖ్యమంత్రి వాళ్ళ మూసి ఎజెండాను పట్టుకున్నాడు. మేమేం డిమాండ్ చేస్తున్నాం అంటే మూసి సుందరీకరణ కాదు కావాల్సింది, పూల మొక్కలు కాదు. అక్కడ ప్రజలకు ఏదైతే ఈ కాలుష్యం ప్రభావం ఉన్నదో ఆ కాలుష్యాన్ని లేకుండా చేయమంటున్నాం. దీనికి చేయాల్సింది మొత్తం పరిశ్రమల్ని రాకుండా చేయాలి, పరిశ్రమల నుంచి నీళ్లు రాకుండా చేయాల్సిన అవసరం ఉన్నది. ఉన్న మూసీలో ఎస్టీపీలను ఏర్పాటు చేసి ఆ మూసీ నీటిని ప్రక్షాళన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? మీ ఎజెండా ఎలా ఉండబోతుంది?
ఇప్పటికే యాదాద్రి జిల్లాలో ముఖ్యంగా బస్వాపురం ప్రాజెక్టు ఉన్నది. ఆ బస్వాపురం ప్రాజెక్టు పరిధిలో బిఎం తిమ్మాపురం గ్రామం మొత్తం మునిగిపోతున్నది. అక్కడ నిర్వాసితులకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. అదే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా నిర్వాసితుల సమస్య ఉన్నది. తర్వాత కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి యాదగిరిగుట్టకేస్తున్న రోడ్డులో అనేక మంది ఇండ్లు కోల్పోయినారు. దానిపైన మేము కేసీఆర్ ఫామ్ హౌస్ రోడ్డు బాధితుల సంఘం అని పెట్టి పోరాటం చేసినాం. అక్కడ కొంతమందికి వచ్చినా ఇంకా కొంతమందికి రాలేదు. ఇక్కడ కాలువలు పోతా ఉన్నాయి, బునాది గాని కాలువ. ఈ కాలువలకు సంబంధించిన నష్టపరిహారం కింది దాకా అందలేదు.
ఆ తర్వాత ఈ కాలువలకు సంబంధించిన నష్టపరిహారం పూర్తి ఇవ్వాలి, నిర్వాసితుల సమస్య పరిష్కారం చేయాలి. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గోదావరి నది జలాలు కాళేశ్వరం కట్టినామని టీఆర్ఎస్ గొప్పగా చెప్పుకున్న కాళేశ్వరం నీటి ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని తీసుకొచ్చి యాదాద్రి జిల్లాలో బునాదిగాని కాలువ, పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డిపల్లి కాలువలు మూసీ నీరు పోతున్నది. ఆ మూసీ నీరు బదులుగా గోదావరి నది జలాలు అందించి రైతాంగానికి మంచినీరు, సాగునీరు అందియాలని డిమాండ్ చేస్తాను. దానికోసం భవిష్యత్తులో ఈ పోరాటం కొనసాగుతుంది.
అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం కొలువుదీరి కూడా ఒక సంవత్సరం అయిపోయింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వాళ్ళు పెట్టినటువంటి స్కీములు కావచ్చు, చెప్పినటువంటి మాటలు కావచ్చు, అవన్నీ అమలు జరిగినాయి అని అనుకుంటున్నారా?
ఎక్కడ అమలు జరిగిన పరిస్థితి ఏం లేదు. ఒక ఉచిత బస్సు, మహిళల్ని బస్సు ఎక్కియడం తప్ప రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ఏది పూర్తి చేయలేదు. 2 లక్షల రుణమాఫీతో సహా రైతులు ఇంకా లైన్ లో ఉండి ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. ప్రచారానికి ఇస్తున్న ప్రాధాన్యత సమస్య పరిష్కారానికి ఇవ్వట్లేదు ప్రభుత్వం. దౌర్భాగ్యం ఏంటంటే మేము చేసినాం చేసినాం చెప్పుకోవడానికి బాగా ఇష్టపడుతున్నారు తప్ప కింది దాకా పోయి ఆ సమస్య పరిష్కారం అయిందా లేదా చూసే పరిస్థితి ప్రభుత్వాల నుంచి లేదు. తను ఇచ్చిన వాగ్దానాల్లో కళ్యాణ లక్ష్మి బదులుగా తులం బంగారం పెడతాన్నాడు, ఎక్కడొచ్చిందండి? ఇంతవరకు అది లేదు. పిల్లలు చదువుకున్న యువతకి, అమ్మాయిలకు ల్యాప్టాప్ ఇస్తా అన్నాడు, ఎక్కడొచ్చిందండి? ఏది లేదు. ఉద్యోగాల విషయంలో కొంత నోటిఫికేషన్ చేస్తా ఉన్నాడు, కానీ అది సరిపోదు. కావాల్సిన మన దగ్గర ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ కి అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. లోకల్ ఇదే యాదాద్రి జిల్లాలో ఇండస్ట్రీస్ ఉన్నాయి, కానీ అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు. ఇప్పుడు రావన్నపేటలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కొత్తగా వస్తా ఉన్నది. అంబుజాని వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్, అంబుజా వెనకాల ఉన్నది అదాని, అదానిని వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏ రేవంత్ రెడ్డి గారు అక్కడ ఫ్యాక్టరీకి అనుమతి ఇచ్చినాడు. ఇవాళ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ 1400 కోట్లతో వస్తుంది. అక్కడ రామన్నపేట ప్రాంతంలో కనీసం రా మెటీరియల్ కూడా లేదు, ముడి సరుకు లేదు, ఎక్కడి నుంచో తీసుకురావాలి. అక్కడ 365 ఎకరాలు స్థలాలను సేకరించిండు అదాని వాళ్ళు. ఇప్పుడు ఆ పరిశ్రమ పెడితే రామన్నపేటతో పాటు చుట్టుపక్కల 10 గ్రామాలు కూడా మొత్తం కలుషితం అయిపోయే ప్రమాదం ఉన్నది.
ఎలాంటి నష్టాలు జరగబోతున్నాయి ఇప్పుడు ఈ అంబుజా సిమెంట్ తీసుకురావటం వల్ల? ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలకు ఎలాంటి నష్టం జరగబోతుంది అంటారు?
ఒకటి ఇండస్ట్రీ, సిమెంట్ ఇండస్ట్రీ యాదాద్రి జిల్లాలో ఇంతకుముందు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మేలచెరువులో ఉన్నది, వాడపల్లిలో ఉన్నది. అక్కడ పోయి చూస్తే స్పష్టంగా కనపడుతుంది. సుమారు 10 కిలోమీటర్ల వరకు చెట్లు నీకు ఆకులు కూడా పచ్చగా కనపడవు, బూడిద కలర్ లో కనపడతాయి. మొత్తం కూడా యాష్ అంతా లేచి ఆ చెట్ల పైన పడుతుంది. దుమ్ము, డస్ట్, తర్వాత సౌండ్, తర్వాత వాటర్ పొల్యూషన్, మొత్తం రకరకాల శారీరక సమస్యలు, మానసిక సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉన్నది. ఎందుకనంటే అక్కడ వస్తున్న శబ్దాలు మన మనిషి వినగలిగేది 20 నుంచి 20,000 ఎజిబుల్ సౌండ్ వింటాడు, అది శాస్త్రపరంగా చెప్పేది. కానీ అంతకు మించి కూడా కొన్ని సందర్భాల్లో దగ్గరున్న వాళ్ళకి వచ్చే ప్రమాదం ఉంటది. అక్కడ డస్ట్ కావచ్చు, వస్తున్న కాలుష్యం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుంది. అందుకే మేము వద్దని చెప్పి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మేమే కాదు, సిపిఎం పార్టీగా అక్కడ పర్యావరణ పరిరక్షణ వేదికగా పోరాటం చేసి ప్రజలందరికీ 10,000 మందితో ప్రజాభిప్రాయ సేకరణ అడ్డుకున్నాం. ప్రజాభిప్రాయ సేకరణలో ముక్త కంఠంతో ఒకటే వాయిస్ గా చెప్పిన, ఈ అంబుజా మాకొద్దు, మా ప్రాణాలు తీయొద్దని చెప్పి ఇంతవరకు ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి గవర్నమెంట్, నిత్యం అదాన్ని వ్యతిరేకించే గవర్నమెంట్ ఆ ఉన్నదా లేదా ఇంతవరకు ప్రకటించలేదు. ప్రజాభిప్రాయ సేకరణ కూడా 3 నెలలు అవుతుంది. ఎందుకు ప్రకటించరు? మొత్తానికి మొత్తం వద్దని చెప్పిన తర్వాత కూడా ప్రకటించిన దీని వెనకాల రేవంత్ రెడ్డికి ఇడని ఎజెండా ఉన్నదని చెప్పి భావించాల్సి వస్తా ఉంది. తక్షణమే అంబుజాని రద్దు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించేదాకా కూడా మా పోరాటం కొనసాగుతుంది.
Thank you sir.